My vote, my vote, right to vote, fundamental right. Cast your vote, don't sell your vote. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది వజ్రాయుధం. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ప్రజాస్వామ్యానికి పునాది. ఓటు ప్రజాస్వామ్యానికి పునాది, ప్రజాస్వామ్యానికి పునాది, ప్రజాస్వామ్యానికి పునాది, ప్రజాస్వామ్యానికి పునాది. ఓటు హక్కు వినియోగించుకుందాం. ఓటు హక్కు జన్మ హక్కు. ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు. బుల్లెట్ కన్నా బలమైనది, బుల్లెట్ కన్నా బలమైనది బ్యాలెట్. బుల్లెట్ కన్నా బలమైనది బ్యాలెట్.
ఎందుకంటే ఫ్యూచర్ అది, మీ ఫ్యూచర్, వాళ్ళ ఫ్యూచర్ కాదు. ఓకే.
ప్రజాస్వామ్యం గురించి కానీ ఓటు గురించి కూడా ఇంకెవరైనా మాట్లాడదలుచుకుంటే వక్తలు, లెక్చరర్ కానీ, ఎంఈఓ గారు ఒక 2 నిమిషాలు.
ఈరోజు భారత రాజ్యాంగం అమలు వచ్చిన రోజు. ఇంకోటి, ప్రజాస్వామ్యాన్ని మన ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాలు ఏర్పడింది కారణం ఏంటంటే ఈ రాజ్యాంగం రాసినందుకే. ఈ రాజ్యాంగం, మనం రాజ్యాంగం రాసిన దాంట్లో ఏముందంటే స్వేచ్ఛ, సమానత్వాలు, ఓటు, ముఖ్యంగా ప్రస్తావన వచ్చిందంటే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. కాబట్టి ఈరోజు ఈ ప్రజల ప్రభుత్వాన్ని రాజ్యాంగం తయారు చేయడానికి దగ్గర దగ్గర 3 ఏళ్ళు పట్టింది. ఆ 3 ఏళ్ళు తయారు చేసిన రాజ్యాంగాన్ని మనం ఈరోజు 75 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా మనం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాలు.